సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధిర్థం భిక్షాం దేహి చ పార్వతీ. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయోభ్రాస్తాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Hindu dharmam ప్రేక్షకు నమస్కారం. శరత్ నవరాత్రి శుభాకాంక్షలు. మనం నవరాత్రులు జరుపుకుంటున్నాం, మూడో రోజు. ఈ మూడో రోజు నవరాత్రిలో విశేషంగా మనం ఈరోజు ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గ అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో మనకి దర్శనమిస్తోంది. ఈ అమ్మవారి అనుగ్రహం ఎలా పొందాలి, ఈరోజు ఏ రకంగా అమ్మవారిని మనం ఆరాధించుకొని ఏ మంత్రంతో జపిస్తే కనుక మనకి ఆమె అనుగ్రహం కలుగుతుంది, అలాగే నవదుర్గా స్వరూపాలు కూడా ఏ రకంగా ఆరాధించాలి అనే విషయాలు మనం తెలుసుకుందాం. నవరాత్రులు అనగానే మనకి శరత్ నవరాత్రుల్లో చాలా చైతన్యంగా ఆనందంగా అందరం యావత్ భారతదేశం కూడా ప్రపంచంలో అందరూ కూడా చేసుకునే పండగ అంటే నవరాత్రులే. ఎందుకంటే ఆది ప్రకృతి స్వరూపమైన దుర్గా వివిధ కాలాల్లో దుష్ట సంహరణ శిష్ట రక్షణ కోసం వివిధ రూపాలను ధరిస్తూ ఉంటుంది అమ్మవారు. ఈ వివిధ రూపాల్లో అంటే అద్వైతం నుంచి మనం అద్వైతం అనుకునే అన్ని రూపాల నుంచి ఒకటి నుంచి ఒకటి ఆది పరాశక్తి నుంచే వచ్చాయి. ప్రకృతి స్వరూపిణి దుర్గతి నాశిని దుర్గా, దుర్గతులను తొలగించే ఆమె దుర్గాదేవి. అంటే మన గతుల్ని మార్చేది, మన దిశని మార్చేది అయిన ఆ అమ్మ ఆరాధన ఈ నవరాత్రుల్లో మనం ఎంత చేసుకుంటే కనుక ఆ అమ్మని అంత మనకి ఆమె అనుగ్రహానికి పాత్రలు అవుతాం, ఎటువంటి సందేహం లేదు. అలాగే ఆమె దుష్టుల్ని రాక్షస సంహారం చేసి తన భక్తులని లోకక్షేమాన్ని ఆశించి కూడా ఆమె వివిధ రూపాలు ధరించి మనని అనుగ్రహించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అమ్మవారు నిరంతరం చేస్తూ ఉంటుంది. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అంటే అక్టోబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, ఆశ్వీజ శుద్ధ తదియ. ఈరోజు మనం అమ్మవారు మూడో రూపం, ఈ నవరూపాల్లో మూడో రూపం ఇంద్రకీలాద్రిపై అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకి ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. అంత విశిష్టతమైన రూపంలో మనం అమ్మవారిని ఈరోజు మనం చూడబోయి దర్శిస్తాం, అమ్మవారిని ఆరాధించుకుంటున్నాం. అలాగే నవదుర్గల్లో విశేషంగా చంద్రఘంటాదేవి రూపం అందుకుంటుంది అమ్మవారు. ఇక్కడ ఈ అన్నపూర్ణాదేవి అనగానే మనకు అందరికీ గుర్చేది కాశీలో ఉన్న అన్నపూర్ణాదేవి. ఎందుకంటే ఆ నిటలాక్షుని పత్ని, సర్వ ప్రయాణులకి ఆన జీవనాధారం అన్నది అన్నం. అటువంటి నిరంతరం ఆ అన్నాన్ని మనకి ప్రసాదించే, అంటే ప్రాణాధారమైన అన్నాన్ని మనందరికీ ప్రదర్శించే దేవి ఆ అన్నపూర్ణాదేవి. అంతటి అన్నపూర్ణాదేవిని ఈ కలికాలంలో అన్నమే ప్రాణాధారం కాబట్టి ఆమెను అర్చించడం వలన ఎటువంటి మనకి ధనధాన్యాలకి లోటు లేకుండా, అన్న సమస్య తిండికి లోటు లేకుండా ఉంటుందని కూడా మనకి తెలుస్తోంది. అంటే అంత నిరంతరం అన్నదానం జరుగుతూ ఉంటుంది. అన్నపూర్ణాదేవిలా ఉన్నామంటాం మనం. అంటే అంత ప్రాశస్త అమ్మవారిని మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఇప్పుడు దుర్గాదేవిని నవరూపాలు కూడా మనం స్మరించుకుంటూ ఉంటాం. ప్రథమ శైలపుత్రీజ, ద్వితీయ బ్రహ్మచారిణి, తృతీయ చంద్రఘంటేతి. మూడో రోజు చంద్రఘంటాదేవి. చంద్రఘంటాదేవి రూపంలో కూడా అమ్మవారిని ఆరాధిస్తాం. అంటే అమ్మవారు ఏ రూపం ధరించినా కూడా శక్తి ఒకటే. ఆ శక్తి ఆరాధన వివిధ రూపాల్లో వివిధ రకాలుగా మనం ఆరాధిస్తుంటాం. ఒక రౌద్ర రూపంలోనూ, ఒక చక్కగా ప్రసన్నమైన రూపంలో కూడా మనం అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. మనలో ఉన్న రజోగుణాలు తగ్గడానికి అమ్మవారిని రౌద్ర రూపంలోను, సత్వగుణం పెరగడానికి అమ్మవారిని సత్వ రూపంలోను కూడా మనం సాత్విక రూపంలో కూడా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ చంద్రఘంటాదేవిని చూస్తే నవరూపాల్లో దుర్గాదేవిని మూడో రూపం తల మీద ఘంటాకారంలో అర్ధచంద్రుడు ఉంటాడు కాబట్టి ఈమెకి చంద్రఘంట అని కూడా పేరు వచ్చింది. ఈ దేవి దశ భుజాలతో వివిధ ఆయుధాలను కలిగి పులివాహనం మీద కూర్చొని మనకి దర్శనమిస్తుంది అమ్మవారు ఈ చంద్రఘంటాదేవి. అంటే తీవ్రమైన చండాదేవిని చండఖండ అని కూడా అంటారు. చండాసుడిని వధించింది కాబట్టి చండఖండ అని కూడా అంటాం జరుగుతుంది. ఈమె కొంచెం రౌద్రాకారం అన్నమాట. ఈ రౌద్రాకారంలో అమ్మవారిని ఆరాధిస్తే మనలో ఉన్న రజోగుణాలు తగ్గుతాయి. అప్పుడు మనం అమ్మవారి అయిన సాత్విక రూపంలో ఉన్న అన్నపూర్ణాదేవిని ఆరాధించాలి. దీన్ని ఆరాధించడం వలన, ఈ రౌద్ర రూపం ఆరాధించడం వలన మూడో నేత్రం తెరుచుకుంటుంది జ్ఞానభిక్ష. అలాగే దేవి ఉపాసన వలన ఏ దేవిని ఉపాసించినా కూడా ఈరోజు ఎలాంటి భూత పిశాచాలు, అభిచార కర్మలు కానీ క్షుద్ర ప్రయోగాలు అన్నవి మనకి దరి చేరవు. శరీరంలో కూడా శక్తి పెరుగుతుంది అన్నమాట. ఇక మన సాత్విక రూపం మనందరి అన్నలు అనుకున్న అమ్మలగన్న అమ్మ, ముద్దులమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ దుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై ఉంది. ఆమె ఇప్పుడు మనకి అమ్మవారు అన్నపూర్ణ రూపంలో మనకి చక్కగా ఈరోజు దర్శనం ఇస్తూ ఉంటుంది, పూజలు అందుకుంటుంది. కాశీ పట్టణంలోని విశ్వేశ్వరుని నిటలాక్షునిగా ఉన్న అన్నపూర్ణాదేవి మహా అన్న పరబ్రహ్మ స్వరూపం. ఇందాక చెప్పుకున్నట్టుగా అందరికీ అన్నాన్ని లోటు లేకుండా పంచి ఇచ్చే తల్లే ఆ మహాతల్లి. ఆ మహాదేవిని మనం ఈరోజు ఎవరైతే పూజిస్తామో తన శిష్యులందరితో కలిసి కాశీపట్టణంకి వెళ్ళాడు. కాశీపట్నంకి వెళ్ళాడు. వెళ్ళంగానే పరమేశ్వరుడు ఆ వ్యాసుడిని పరీక్షింపజేసి ఎంత సహనం ఉంది తెలుసుకుంటాం కోసం అని చెప్పి ఒక చిన్న పరీక్ష పెట్టదలిచి విశాలాక్షి అమ్మవారు విశాలాక్షిని అన్నపూర్ణ పిలిచి ఈ ఈ వ్యాసుడికి ఈయన ఉన్న రోజుల్లో ముందు ఎవరిచ్చినా కూడా భిక్షకి వెళ్ళినప్పుడు ఎవరు ఈ పట్టణంలో భిక్ష ఇవ్వకుండా చూడు అని చెప్పి ఒక ఆదేశించాడు. అలాగే విశాలాక్షిదేవి అలాగే అంది. సరే, వ్యాసుడు తన శిష్యులతో కలిసి కాశీపట్నంలో మధ్యాహ్నం వేళ అన్ని కార్యక్రమాలు ముగించుకొని భిక్షాటనకి వెళ్ళినప్పుడు కాశీపట్నంలో ఏ ఒక్కరు కూడా ఆ వ్యాసుడికి భిక్ష పెట్టలేదుట.
ఇలా ఏడు రోజులు గడిచిపోయాయి. ఇంకా వ్యాస మహర్షికి శిష్యులకి అన్నం దొరకలేదు ఎక్కడ. అసలు ఏడు రోజులు ఇంకా వాళ్ళ శక్తి హరించుకుపోయే స్టేజ్కి వచ్చేసినప్పుడు ఇంకా కోపం కట్టలు తెచ్చుకుంది వ్యాసుడికి. ఈ కాశీపురంలో అందరూ కూడా నాకు సరైన మర్యాద చేయలేదు, అవమానం చేశారు, భిక్ష ప్రదర్శించాలని చెప్పి కాశీపట్నాన్ని శపించబోవటానికని కమండలో నీళ్లు తీసుకోగానే ఈ అన్నపూర్ణాదేవి ఒక పెద్ద ముత్తైదు రూపంలో వచ్చి వ్యాసుడిని అడిగిందిట, శివుడికి అర్ధాంగి అక్షయన కాశీపట్నాన్ని శపించబోతున్నావా? కాశీపట్నాన్ని నీకు అంత శపించడం కుదరదు అంటే అని, నీకు అన్నమే కదా, అన్నం కోసం ఇలా చేస్తావా అని చెప్పి నీకు నేను నేను పెడతాను భోజనం అని చెప్పిందిట. సరే అని చెప్పి, ఎవరమ్మా నువ్వంటే నీకు తర్వాత చెప్తాను, ముందు మీకు భోజనం ఏర్పాటు చేస్తాను, కాలాతీతమైందని చెప్పి శిష్యుల్ని ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళాక అందరికీ విందు రకరకాల షడ్రూపోచోపేతమైన భోజనం విందు ఆరగింపజేసింట పదివేల మంది శిష్యులు కా వ్యాసుడికి. అంటే అమ్మవారు ఎవరైనా అన్నంతో బాధపడుతుంటే కాశీలో అన్నానికి లోటు ఉండదన్న దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఆమె కరుణా హృదయం అనమాట. అంటే చెప్పినా కూడా ఈమె కాశీపట్నం తట్టుకోలేకపోయింది ఆ శిష్యులు అన్నం లేకుండా ఉండటం విషయాన్ని. ఇది మనకి ఒక కథ రూపంలో కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ నిరంతరం మనకి కాశీపట్నంలో అమ్మవారు అన్నదానం విశేషంగా జరుగుతూ ఉంటుంది అక్కడ. అందుకనే కాశీ అన్నపూర్ణ అని కూడా మనం అంటూ ఉంటాం. ఈమె మనకి ఎలా దర్శనమిస్తుంటాయి ఈరోజు? ఆమెని మనం ఆహ్వానించేటప్పుడు ధ్యాన శ్లోకంలో మనం ఆలోచించాలంటే, వామే మాణిక్య పాత్రం మధురస భరితం బిభృతిం వాణి పద్మే దివ్యేర్వనే ప్రపూర్ణం నృతమతి వలయే స్వర్ణదీర్యం చ దక్షే రత్నాంగీం పీనతుంగ స్తనభర విలసిత తారాహరం త్రినేత్రం వందే పూర్ణేందు బింబ ప్రతినిధి వదనాం అంబికాం అన్నపూర్ణాం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాంచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ అన్నపూర్ణాదేవిని ఇలా ధ్యాన శ్లోకంలో ఎవరైతే ఈరోజు ఆరాధించి ఆవాహన చేసి షోడశ ఉపచారాలు చక్కగా సమర్పించి అమ్మవారికి అన్నపూర్ణ అష్టోత్తరంతో తెల్లని పూలతోనూ సువాసనాభరితమైన తెల్లని పుష్పాలతో అమ్మను అర్చించి, అలాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకోవడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు అమ్మవారిని, ఎందుకంటే అందరికీ కూడా కావాల్సింది, ప్రతివారు ఈ ప్రపంచంలో ఎంత కష్టపడ్డా కూడా ఆహారం, తిండి కోసమే. ముందు కావాల్సింది వసతి, తిండి. ఆ మన దేహాన్ని రక్షించుకోవాలంటే కావాల్సింది ఆహారం. అలాంటి దానికి నిలయమైన మనకి నిరంతరం ఎటువంటి లోటు లేకుండా ఏ జన్మ జన్మలకి కూడా ఉండాలంటే ఈరోజు మనం అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో చక్కగా అర్చించుకోవాలి. అమ్మవారికి ఈరోజు మనం ప్రసాదంగా నైవేద్యంగా దద్దోజనం, కొబ్బరి అన్నం, మధుర ఫలాలు, వడపప్పు, పానకం ఇవి చక్కగా అమ్మవారికి నివేదించి ఆ అమ్మ అనుగ్రహాన్ని ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఈరోజు అమ్మవారికి అలంకరణ చక్కగా గంధం రంగు చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. ఎందుకంటే మనం అమ్మవారి రూపం ఆ గంధం రంగులో చక్కగా ప్రసన్నమైన ముఖంతో చిరునవ్వు చిందిస్తూ మనకి అమ్మవారు చేతిలో ఒక అన్నం పాత్ర, కలస పాత్ర పట్టుకొని, బంగారు కలస పాత్ర పట్టుకొని కనిపిస్తుంది. ఆ అమ్మవారిని అలా గంధం రంగు చీరలో అలంకరించి ఇందాక అనుకుంటే మల్లెపూలు కానీ, పొగడు పూలు కానీ, తెల్లని పుష్పాలు ఏవైనా సరే సువాసనాభరితమైన పుష్పాలతో, ఎందుకంటే అమ్మవారికి పుష్ప కుసుమప్రియ కాబట్టి పూలని చక్కగా మంచిగా తాజాగా ఉన్న పూలు మనం సమర్పించి అర్చించుకోవాలి. ఈరోజు మనం పఠించవలసిన మంత్రం ఓం అన్నపూర్ణాయ విద్మహే మహాదేవ్యేశ ధీమహి తన్నో విశాలాక్షి ప్రచోదయాత్. అంటే ఈ మంత్రాన్ని నిరంతరం గాయత్రి మంత్రాన్ని జపించుకోవడం. అలాగే ఓం శ్రీ అన్నపూర్ణ దేవతాయే నమః అనే మంత్రాన్ని కూడా వీలైన సార్లు ఎన్నిసార్లు మనం జపించగలిగితే అంత అమ్మ అనుగ్రహానికి తొందరగా పాత్రలు అవుతాం. ముఖ్యంగా ఈరోజు మనం ఎవరికైనా సరే ఈ అమ్మ ఆరాధన చేయటం వలన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జాతకంలో ఎవరికైనా చంద్రగ్రహ దోషాలు ఎవరికైనా ఉన్నా, అలాగే మానసిక స్థితి సరిగ్గా లేనిపోయినా, ఎటువంటి సమస్యలు ఉన్నా, చంద్రుడు మనకారకుడు కాబట్టి అలాంటి దోషాలు ఎవరైనా ఉంటే కనుక, ఎవరికైనా దారిద్ర్యంతో ఆహారం దొరక బాధపడుతున్నా, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రుల్లో వచ్చే ఈ నాలుగు మూడో రోజైన అన్నపూర్ణాదేవిని ఆరాధించడం వలన భక్తి శ్రద్ధలతో ఆ రోజు దివ్యానుభూతి ఉంది. ఆ అమ్మ అనుగ్రహం వలన జన్మ జన్మలకి కూడా మనకి అన్నపానీయాలకి లోటు లేకుండా ఉంటాయి. అలాగే పిల్లలకి తెలివితేటలు, బుద్ధి జ్ఞానం కూడా పెరుగుతాయి ఈ అమ్మవారి ఆరాధన వలన. ముఖ్యంగా ఈరోజు మనం బ్రాహ్మణులకి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదార్థాన్ని మనం దానం చేసుకోవాలి. నవరాత్రుల్లో క్షీరం దది, క్షీరం అంటే పాలు, పాలు పెరుగుని దానం చేయటం వలన సర్వ దుఃఖాలు దొరుకుతాయి. అలాగే ఈరోజు చేసే అన్నదానం చాలా విశిష్టమైన ఫలితాలను ఇస్తుంది. అన్నార్థులకి ఎవరికైనా సరే ఈరోజు అన్నదానం చేయటం వలన చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు లాగానే నవరాత్రుల్లో కూడా ఈరోజు నాలుగు సంవత్సరాల కన్యని పూజించడం కుమారీ పూజ భాగంగా, అలాగే సువాసినిని చక్కగా అమ్మవారి స్వరూపంగా సుమా సువాసిని కూడా పూజించి అమ్మవారి కూడా షోడ ఆమె కూడా షోడశ పూజ అమ్మవారి ప్రతిరూపంగా భావించి ఆరాధించడం సువాసిని పూజ కూడా చాలా ఉత్తమమైన ఫలితాలు కలగజేస్తాయి. అంటే ఇంత అద్భుతమైన నవరాత్రుల్ని మనం ఎవరైతే శ్రద్ధాభక్తులతో చక్కగా ఆచరించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతూ మనం కూడా చక్కగా మనసుకు బుద్ధి దివ్యానుభూతి పొందుతూ చండీ సప్తశతి పారాయణ చేసుకోవటం, దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం, త్రికాలంలో పూజలు చేయటం, నవరాత్రి నియమాల్ని పాటించడం, ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు నవరాత్రుల్లో పాటించదగ్గ విషయాలు. ఈ అన్నపూర్ణాదేవి అనుగ్రహం వలన మనందరికీ కూడా శీఘ్రంగా జన్మ జన్మలకి అన్నపానీయాలకు లోటు లేకుండా ఉండాలని ప్రార్థిస్తూ ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.